రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. హల్లెలూయా. మరి ఇక్కడ ఇజ్రాయేలుతో మరి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. మరి ఇజ్రాయేలుకు వచ్చినటువంటి కష్టము, వారికి వచ్చినటువంటి శ్రమలను బట్టి ఇజ్రాయేలీలు ఏమనుకుంటున్నారంటే, దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు, దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, ఇంకా మా బ్రతుకులు అయిపోయినాయి అని చెప్పి వారు కృంగిపోతూ ఉన్నారు, వారు కుమిలిపోతూ ఉన్నారు. వారి చుట్టూ ఆపదలు అలుముకుంటూ ఉన్నాయి, వారి శత్రువులు వారిలో నుండే బయలుదేరుతున్నటువంటి సమయం అది. అయితే దేవుడు మరలా ఇజ్రాయెల్ని దర్శించి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటంటే, మరి స్త్రీ తన పిల్లలనైనా మర్చిపోతుంది, కానీ నేను నిన్ను ఏమాత్రం కూడా మర్చిపోలేదు ఇజ్రాయేలు. యాకోబు, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకో, నేను నిన్ను ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాను. చూడు, నిన్ను నేను ఎక్కడ ఉంచానో తెలుసా, నా అరచేతిలో నిన్ను చెక్కేశానని చెప్పి దేవుడు గొప్ప వాగ్దానం ఇజ్రాయేలుకి ఇస్తున్నాడు. ఈ వాగ్దానం ఇజ్రాయేలీలకు మాత్రమే కాదు, కానీ దేవుని పైన ఆధారపడిన ప్రతి బిడ్డకు కూడా మరి ఈ వాగ్దానము దేవుడు దయచేస్తూ ఉంటాడు. ఎందుకనంటే తనని ఎవరైతే నమ్ముతున్నారో, ఎవరైతే దేవుని పట్ల ఆసక్తి కలిగి జీవిస్తూ ఉంటారో, ఎవరైతే దేవుణ్ణి మరి తమ యొక్క స్వాస్థ్యంగా ఎంచుకుంటూ ఉంటారో వారందరి జీవితాల్లో కూడా దేవుడు ఈ యొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఉంటారు. మరి తన అరచేతిలో మనల్ని ఆయన చెక్కుకున్నటువంటి దేవుడు. హల్లెలూయా. మరి నిజమే కదా, మనం ఎంత సురక్షితంగా ఉన్నామంటే, ఎంత ఆరోగ్యంతో ఉంటున్నామంటే, ఇంతగా మనము నడిపింపబడుచున్నామంటే, ఇంత కృప మనం చూడగలుగుతున్నామంటే, మనం ఎక్కడున్నామంటే దేవుని చేతిలో చెక్కబడి ఉన్నాం. హల్లెలూయా. ఆయన చేతిలో మనల్ని చెక్కుకున్నాడు కనుకనే మనం ఈరోజు ఈ భాగ్యాన్ని అనుభవించగలుగుతున్నాం. ఆయన సన్నిధిని మనం అనుభవించగలుగుతున్నాం. ఆయన మాటలు మనం విన వినగలుగుతున్నాం. అదే కనుక మనము ఈ ఆయన అరచేతిలో చెక్కబడి లేకపోయి ఉంటే మనం ఈ రోజున మరి ఏ ఎక్కడ ఉండేటువంటి వారమో తెలియని. కానీ దేవుడు కృప చొప్పున, ఆయన కనికరం చొప్పున ఈరోజు మనకు ఆయన ఎక్కడ స్థానం ఇచ్చాడంటే ఆయన అరచేతులలో మనకు స్థానం ఇచ్చారు. అది సురక్షితమైనటువంటి స్థలము, అది మంచి ప్రదేశము, అది మరి మనకు ఒక మంచి స్థానంని ఏర్పాటు చేశారు కనుక మనము దేవుణ్ణి మర్చిపోకూడదు.
మనము దేవుడిని ఎదుట ఎల్లప్పుడూ కూడా ఉండాలి. ఆయన నిత్యము కూడా ఆయన నిత్యము కూడా మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఆయన మన ప్రాకారంలో ఆయన ఎదుట ఉంచుకుని ఉంటూ ఉన్నాడు. కాబట్టి మనము ఎల్లప్పుడూ దేవుని పైన ఆధారపడేటువంటి వారముగానే ఉండాలి. మనము ఆ చేతిలోంచి బయటకు రావడానికి ప్రయత్నించే వారముగా ఉండకూడదు. ఆ యొక్క అరచేతిలో ఆయన మనం చెక్కేసుకున్నాడు కనుక మనము మరి చెక్కుకోవడం అనంటే మళ్ళీ దాన్ని ఎవరు కూడా సపరేట్ చేయలేరు కదండి. మధ్యలో ఎన్ని ఇరుకులు వచ్చినా, మధ్యలో ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఎవ్వరు కూడా చెక్కేసుకున్న దానిలోంచి మరి తొలగించలేరు కనుక మరి మనం భయపడకుండా, మనం బెదిరిపోకుండా దేవునితో ఎల్లప్పుడూ సహవాసం కలిగి దేవుని పైన నమ్మకంతో ముందుకు కొనసాగింపబడుతూ నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి బిడ్డలుగా ఉందాం. భయముతో వణుకుతో ఆయన స్తుతించి సేవించి సన్నుతించేటువంటి వారముగా ఉందాం. కానీ లోకం వైపు చూస్తూ వచ్చినటువంటి శ్రమలను చూస్తూ మనము దేవుడు మర్చిపోకుండా మరి ముందుకు కొనసాగ బిడ్డలుగా మనందరం కూడా ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకు వందనాలు ప్రభా. నిజమే నా ప్రభా, నువ్వు నీ అరచేతిలో మమ్మల్ని చెక్కుకున్నావు కనుకనే నా తండ్రి అయా ఎంత సురక్షితంగా మేము ఉండగలుగుతున్నాం. అయా శ్రమలు వస్తాయి కానీ ప్రభా నువ్వు విడిచిపెట్టేవాడవు కాదు. అయా తండ్రి మేము మిమ్మల్ని విడిచిపెట్టకుండా నాయన ఆయన తండ్రి మా మా యొక్క జీవితాంతం వరకు, మా మరణాంతం వరకు కూడా ఆయన తండ్రి నీతో నాయన మా సహవాసాన్ని నాయన కొనసాగించుటకు సహాయం దయచేయమని, ఎల్లప్పుడూ నీ పైన ఆనుకునేటువంటి స్థితిని నాకును మాకును దయచేయమని ప్రభా వేడుకుంటూ మంచి వాగ్దానం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.